భారతీయ జనతా పార్టీ మల్లాపూర్ మండల బీజేపీ అధ్యక్షులు గోపిడి శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన ఉపాధ్యాయుల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ వర్క్ షాప్ కార్యక్రమాన్ని మల్లాపూర్ మండలం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రాడ్యుయేట్లు, ఉపాధ్యాయుల సంక్షేమ హక్కుల కోసం భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులు నిరంతరం కృషి చేస్తారని, ప్రభుత్వ ఉద్యోగుల పక్షాన రెండో పెండింగ్ పీఆర్సీ ఫిట్మెంట్ డిఎస్ అమలుకు కృషి చేస్తారని అన్నారు. అలాగే ఉద్యోగస్తుల పెండింగ్ బకాయిల గురించి ప్రభుత్వంపై ఒత్తిడి, ప్రైవేటు ఉద్యోగులకు కనీస వేతనంతో పాటు వైద్య బీమా కోసం ప్రభుత్వంతో చర్చలు, ఉపాధ్యాయుల సంక్షేమ హక్కుల కోసం భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థులు మల్కా కొమరయ్య, చిన్నమైల్ ఆంజిరెడ్డి గెలుపు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు లవంగ శివ, బీసీవైఎం ఉపాధ్యక్షులు ఆకుల సతీష్, మల్లాపూర్ బీసీవైఎం పట్టణ అధ్యక్షులు నాగుల నవీన్, బూత్ అధ్యక్షులు ఎర్ర రాజు తదితరులు పాల్గొన్నారు.